ఈరోజు మనం విజయనగరం జిల్లా పార్వతీపురం మండలం తోటపల్లి అనే గ్రామానికి చేరుకున్నాం. ఈ తోటపల్లి అనే గ్రామం విజయనగరం జిల్లా నుండి 90 కిలోమీటర్ల దూరంలో మరియు పార్వతీపురం జిల్లా నుండి, అంటే ఈ మధ్యన మండలాన్ని జిల్లాగా మార్చడం చేత పార్వతీపురం మన్యం జిల్లా నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. తోటపల్లికి ఆనుకొని నాగావళి నది ప్రవహిస్తుంది. ఇక్కడ శ్రీ స్వామివారు స్వయంభూగా పుట్టలో నుండి వెలిసారని చెప్తారు. ఈ స్వామిని పుట్టదేవుడు అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం చరిత్ర ఇప్పుడు మనం చూద్దాం. 1963-64 సంవత్సరంలోని ఈ తోటపల్లి ఒక దట్టకారణ్యంగా ఉండేది. అప్పుడు ఒక రోడ్డు ఉండేది. ఆ రోడ్డు కూడా చాలా చిన్నదిగా ఉండడం చేత ఒక బస్సు వెళ్తూ వెళ్తూ ఒక చిన్న పుట్ట ఉంటే ఆ పుట్టను గుద్దుకుని అక్కడికక్కడే పడిపోయింది. అలా పడిపోయిన సమయంలో గ్రామస్తులందరూ ఆ బస్సును చూసి ఆ బస్సుని పైకి లేపే సమయంలోని పుట్టలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పడుకొని భక్తులకు దర్శనం ఇచ్చారు. అలా ఈ దేవుణ్ణి పుట్టదేవుడు లేదా దొరికిన దేవుడని ఇక్కడ గ్రామస్తులు చెప్పుకుంటారు. ఒకసారి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ కొంతమంది భక్తుల కల్లో కనిపించి స్వామివారు తనకు ఒక ఆలయం నిర్మించమని చెప్పగా భక్తులు గ్రామస్తులు అందరూ చందాలు పోగు చేసి స్వామివారికి ఒక గుడి కట్టడం జరిగింది. ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుండి చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వారి యొక్క మొక్కులను తీర్చుకుంటారు.
ఇక్కడ చూస్తున్న ఆలయం యొక్క ప్రవేశ ద్వారం నుండి ప్రధాన ఆలయంకు చేరుకుంటాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో పాటు శ్రీదేవి, భూదేవి అమ్మవార్లు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. తోటపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని ఇటీవలే నూతనంగా పునరుద్ధరించడం జరిగింది. రాజగోపురం నుండి లోపలికి వెళ్ళగానే మనకు ముందుగా ధ్వజస్తంభం కనబడుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గర్భాలయం ఎదురుగా గరుడాళ్వార్లు కొలువై ఉన్నారు. తోటపల్లి దేవస్థానం వారు కళ్యాణ మండపాలను, వసతి గృహాలను, భోజనశాలను నూతనంగా నిర్మిస్తున్నారు. తోటపల్లిలో దొరికిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి గున్నపాలు పారలు తగలడం వల్ల విగ్రహం భిన్న రూపంలో ఉండడం వలన ఈ ఆలయంలో ప్రతిష్ఠించడానికి వీలు కాదని తిరుమల నుండి ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని తెచ్చి ప్రతిష్ఠించారు. అందువలన ఈ దేవాలయాన్ని రెండవ తిరుమల అని కూడా పిలుస్తారు. తోటపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో వినాయకుడు, ఆంజనేయ స్వామి, సరస్వతీదేవి అమ్మవార్ల ఉప ఆలయాలను సర్వాంగ సుందరంగా నిర్మించారు. మొదటగా మనం వినాయకుడిని దర్శించుకొని తరువాత ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవాలి.
ఈ వినాయకుని విగ్రహం జ్ఞానము, బలము, అదృష్టాన్ని సూచిస్తుంది. తొండం కుడివైపున వృద్ధిని, ఎడమవైపున ఉంటే భౌతిక శ్రేయస్సును సూచిస్తుంది. చేతులు మార్గదర్శకత్వాన్ని, మోదక్ ఆనందాన్ని, అభయముద్ర రక్షణను సూచిస్తాయి. వినాయకుడి విగ్రహాన్ని గృహాలు, దేవాలయాల్లో శ్రేయస్సు కోసం పూజిస్తారు.
హనుమంతుడు శ్రీరాముని పట్ల అచంచలమైన విధేయత మరియు అంకిత భావానికి ప్రసిద్ధి. హనుమ అతీంద్రియ శక్తులు కలవాడు. హనుమంతుని కథ రామాయణ ఇతిహాసాల్లో లోతుగా పాతుకుపోయింది. హిందూ పురాణాల్లో హనుమంతుడు భక్తికి, బలానికి, ధైర్యానికి, నిస్వార్థతకు, విధేయతకు చిహ్నంగా పూజించబడతాడు.
సరస్వతీదేవిని పూజించడం వలన జ్ఞానము, సంగీతము, కళాత్మక నైపుణ్యాలు లభిస్తాయి. సరస్వతి అమ్మవారు సృజనాత్మకత, కల్పన మరియు మేధోపరమైన సాధనను ప్రేరేపిస్తుందని చెప్తారు. సరస్వతి అమ్మవారు సృష్టికర్త బ్రహ్మ యొక్క భార్య మరియు అతని సృజనాత్మక శక్తి యొక్క స్వరూపం. విద్యార్థులు, సంగీత విద్వాంసులు మరియు కళాకారులు తమ తమ రంగాల్లో రాణించడానికి తరచుగా అమ్మ ఆశీస్సులను కోరుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్.